అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఏసీబీ అధికారులు వలకు చిక్కిన రెవెన్యూ అవినీతి తిమంగళం. యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు అడ్డంగా బుక్కైన అమలాపురం తహసిల్దార్ పి అశోక్ ప్రసాద్. రాజమండ్రి రాజవోలుకు చెందిన గంధం దుర్గ కొండలరావు అనే వ్యక్తి తండ్రి సత్యనారాయణ అమలాపురంలో కొనుగోలు చేసిన పదహారు సెంట్లు భూమి విక్రయించేందుకు సర్వే కోసం దరఖాస్తు. ఈ భూమిని సర్వే చేసేందుకు లక్ష డిమాండ్ చేసిన తహసిల్దార్ అశోక్ ప్రసాద్ ముందస్తుగా యాభై వేలు ఇవ్వాలని డిమాండ్. దీంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన బాధితుడు రాజమండ్రి ఏసీబీ డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో సీఐలు ఎన్వి భాస్కరరావు, వై సతీష్లు తహసీల్దార్ కార్యాలయంపై దాడి. బాధితుని వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న వీఆర్ఏ, కంప్యూటర్ ఆపరేటర్ రాము అనే వ్యక్తి యాభై వేలు లంచం సొమ్ము తీసుకుంటూ పట్టుబడిన వైనం. ఏసీబీ అధికారుల తనిఖీల్లో తహసీల్దార్ కార్యాలయంలో లభ్యమైన ఆన్ అకౌంట్ ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు స్వాధీనం. తహసీల్దార్ అశోక్ ప్రసాద్తో పాటు కంప్యూటర్ ఆపరేటర్ రామును అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించిన ఏసీబీ డీఎస్పీ.
విష్ణు ఆ, పెట్టావా?
ప్లీజ్ మీరే ఇంకా చేయట్లేదు.
విష్ణు, మైక్ ఇచ్చావా?
రత్నం కొద్ది లేపన.
Okay okay.
అందరికీ నమస్తే అండి. కం గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం, రాజమండ్రికి చెందిన అతను. అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒక ఫిఫ్టీన్ సెంట్స్ స్థలం కొన్నారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు. ఈ క్రమంలో ఆ స్థలం అమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి ఎఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు ఈ కంప్లైనెంట్. ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు. తర్వాత ఏదైతే వన్ ల్యాక్ కాకుండా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా అది ఫిఫ్టీ థౌజండ్కి సెటిల్ చేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనెంట్కి బ్రైబ్ అమౌంట్ డిమాండ్ అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు, ఏసీబీ వాళ్ళని. ఈరోజు ఏదైతే ఫిఫ్టీ థౌజండ్ బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ తాసి ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైనెంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది.
నేను కొంచెం పైకి పెట్టి.
రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ ప్రసాద్, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రామును కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం. ఈ ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్తో పాటు unaccounted cash five lakh eighty eight thousand five hundred కూడా మేము ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము. ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపడం జరుగుతుంది.
పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మళ్ళీ బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
Sir, ఈ అమౌంట్ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది అన్అకౌంటెడ్ క్యాష్ ఆఫీస్ నుంచి రికవరీ చేయడం జరిగింది. అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేస్తామన్నమాట. టోటల్గా మాకు ఈరోజు ఈ trap amount fifty thousand and unaccounted cash five lakh eighty eight thousand five hundred, ఈ రెండు కూడా మేము రికవరీ చేయడం జరిగిందండి. Total six lakh thirty eight thousand five hundred. Thank you.